Morning అంశాలు చెప్పట్లేదే, కూర్చోండి.
ఏ అంతొద్దు, ఇక్కడ నీకెవరు గుడ్ మార్నింగ్ చెప్పట్లేదు.
నన్ను అంచేపు చూడక్కర్లేదు, వెళ్ళి పని చేసుకో.
పోరా మెంటల్.
ఎలా
ఇవాళ పేపర్ ఏంటి ఇంత గజిబిజిగా ప్రింట్ అయింది? ఓహో, కళ్ళ చూడలేదు కదా. ఎక్కడ పెట్టాను
చంద్రం ఏంటి మనకంటే ముందు పేపర్ చదివేస్తున్నాడు? చెప్తా. ఏంటి ఎతుకుతున్నావు?
కళ్ళజోడు?
దేనికో?
చదవడానికి.
చా, మేము పెట్టుకోవడానికి అనుకున్నాంలే.
ఆ పెట్టుకుని చదవడానికో.
ఏం చదివేస్తావు?
కళ్ళజోడు అంటే ఏదైనా చదువుకోవచ్చు.
ఏంటి కలుతుడుంటే ఏమైనా చదవచ్చా? అయితే నాకు కూడా సరేవా.
ఏం చదువుతావు?
ఎంబీబీఎస్
ఏ తర్వాత బి ఉంటుందో తెలీదు, నువ్వు ఎంబీబీఎస్ చదువుతావా? వెళ్ళి పని చూసుకోవా.
చెప్తాను. హలో, ఉన్నారండి చంద్రం గారు, మీకు ఫోను.
ఎవరు?
ఎవరో లోకల్ అనుకుంటా.
ఖాళీ లేదని చెప్పవా.
బాస్ చంద్రం గారు ఖాళీ లేదంట బాస్.
బాసా? సారీ బాస్, మీరేం తెలియక అలా అనేసాను. I'm very sorry. Hello hello boss బాగా ఫీల్ అయినట్టున్నాడు, ఫోన్ పెట్టేశాడు.
ఫోన్ చేస్తే కదా పెట్టేస్తాను.
మరి ఫోన్ చేసింది ఎవరు?
పేపర్ తీసుకోవడానికి నేనే చేయను.
చేస్తావురా, ఏమైనా చేస్తావు. బాస్ రికమెండేషన్ కదా, ఆయన వచ్చే టైం అయింది. ఫోటోలు రెడీయా?
నీకు టూల్తో సహా.
ఇవో
హాయ్.
నీకంటే సుపీరియర్స్ ని హాయ్ అనకూడదని నీకెన్నిసార్లు చెప్పాను?
మర్చిపోయి నేను చెప్పావు.
స్టూపిడ్. నాన్న, మా ఫారెన్ ట్రిప్ కి సంబంధించిన ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని రెడీ చేశారా?
ఏ టు జెడ్ రెడీగా ఉన్నాయమ్మా.
That's fine.
అవును బాసు, నువ్వు ఆస్ట్రేలియా వెళ్తున్నారట కదా, ఎందుకు?
ఆస్ట్రేలియాలో రిసార్ట్స్ కడుతున్నారట. వేరే కంట్రీస్ లోని పెద్ద పెద్ద ఆర్కిటెక్ట్స్ ఇచ్చిన డిజైన్స్ నచ్చక మన బాస్ కి ఇన్విటేషన్ పంపించారు. అర్థమైందా?
కొంతమంది చెప్తే అలా అర్థం కాదు, కానీ నువ్వు చెప్తేనే భలే అర్థం అవుతుంది.
చిచి.
ఏంట్రా మా అమ్మాయి సైట్ కొడుతున్నావు?
నీ కొడితే బాగోదని.
ఏంట్రా వాగుతున్నావు?
ఇదిగో అల్లుని పట్టుకుని రాకి వెనక. నువ్వు అంటే మీ అమ్మాయి మేళ తాళి కట్టేస్తాను.
నీలాంటి బేవర్స్ గారికి చచ్చినా నా కూతురునే మనం.
ఇదిగో నా గురించి తెలియక ఇష్టం వచ్చినట్టు మాడుతున్నావు. కోర్టులో నా ఆస్తి కేసు గెలిచాను అనుకో, నా వాటా కింద పది లక్షలు వస్తాయి.
అబ్బా,
దాంతో డైలీ ఫైనాన్స్ ఎత్తే రెండేళ్ళలో ఇరవై లక్షలు. దాంతో చిట్ ఫండ్ కంపెనీ పెట్టి మూడేళ్ళు బోరు తిప్పేమనుకో పది కోట్లు. అప్పుడు నా కోట్లు చూసి నువ్వే నాకు కాలు కొడతానంటావు.
నీకు ఇలాంటి వెధవ తెలివితేటలు ఉండబట్టే నీ బ్రెయిన్ కుడిపోయి బాడీ నల్లబడిపోయింది.
నీకు విషయం తెలుసా?
నాకు అన్ని విషయాలు తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు.
నేను చెప్దాం అనుకున్న విషయం ఇదే. నిన్నే దాని స్క్రూలు ఊడిపోయి అంట.
Good morning sir.
Good morning.
నవ్వే.
Boss వస్తున్నారు.
Good morning.
Good morning sir. Good
Good morning sir.
Good morning.
morning sir.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning sir.
Chandra garu ఒకసారి లోపల రండి. మాదాపూర్ సైట్ విషయం ఏం చేశారు?
నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు బాస్.
సార్, అది సర్వే చేయించి ప్లాన్ అప్రూవల్ కోసం హుడాక్ సబ్మిట్ చేశాను.
బంజారా హిల్స్ లేఅవుట్ ప్రోగ్రెస్ ఏంటి?
ప్లాట్ డిజైన్స్ రెడీ అయ్యాయి సార్, మీరు ఒకసారి చెక్ చేస్తే.
ఫారిన్ నుంచి రాగానే చెక్ చేస్తాను.
Okay sir.
Priya, మన foreign programme.
Yes sir.
Excuse me sir,
Yes, ఏం కావాలి?
రేపు నా బర్త్డే సార్, లీవ్ కావాలి సార్.
ఈరోజు ఎందుకు చెప్తున్నావు? లీవ్ ఎందుకు?
అదేంటి సార్, బర్త్డే రోజుని వర్క్ టెన్షన్స్ మర్చిపోవాలని.
వర్క్ లేకపోతే టెన్షన్ పడాలి కానీ వర్క్ ఉంటే టెన్షన్ ఎందుకు?
Health is wealth అనుకోకు, వర్క్ is wealth అనుకో. అప్పుడే సక్సెస్ ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది. సక్సెస్లో ఉన్న ఎంజాయ్మెంట్ బర్త్డేలు చేసుకోవడంలో ఉండదు. You can go now.
అలాగే.
అయ్య బాబాయ్.
Priya, what about our foreign program?
Sir? Sir, ఫారినర్స్కి demonstrate చేయడానికి మీరు చెప్పిన స్క్రీన్ విజువల్స్ అన్నీ రెడీ చేశాను. By the way, project details మొత్తం మీ ల్యాప్టాప్లో ఫీడ్ చేశాను సార్. త్రీ థర్టీకి ఫ్లైట్ సార్. సారీ సార్, మనం ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి బయలుదేరడానికి మీ లగేజ్ కూడా రెడీ చేశాను sir.
Very good.
Thank you sir.
Satyababu Sri towers photos వచ్చినాయా?
Sir. లేదండి.
Hill top towers,
తెలీదండి.
Ameerpet Vivek Plaza?
అయితే మనం ఇంకా తీయలేదండి.
ఫ్లైట్కి ఇంకా మూడు గంటల టైం ఉంది. సిటీస్లో ఏ మూవీస్ బాగున్నాయి?
సత్యంలో రాణి, సంజయ్లో కానీ, సుదర్శన్లో పోనాయి, లాంబాలో అందగత్తెల గుడారం.
షటప్. సిటీలో ఏ థియేటర్లో ఏ సినిమాలు బాగున్నాయో తెలుసు కానీ జీతం తీసుకుంటున్న ఆఫీస్లో సిన్సియర్గా వర్క్ చేయాలని మాత్రం తెలియదు. వెళ్ళా.
వాడికి సినిమాలు చూడటానికే టైం లేదు, వర్క్ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది?
బయట చెప్తాను.
చంద్ర గారు ఇమీడియట్గా ఆ ఫొటోస్ అన్ని తీయించే ఏర్పాట్లు చేయండి.
సార్. Okay sir.
Hi daddy.
నీ సెల్కి చాలాసార్లు ట్రై చేశాను రా, ఎంగేజ్డ్గా ఉంది.
వర్క్ టెన్షన్లో ఉండి ఫోన్ చేయడం మర్చిపోయాను. Sorry daddy.
నే వచ్చింది
విషెస్ చెప్పడానికేగా. Thank you
అది కాదురా, నాయనమ్మకు చాలా సీరియస్గా ఉంది, పద వెళదాం.
డాడీ. మందులు వేసుకుంటే తగ్గుతుంది కానీ నేను వచ్చి పలకరిస్తే తగ్గుతుందా?
నానమ్మకు నువ్వంటే ప్రాణంరా, అందుకే నీకు తాతయ్య పేరు పెట్టుకుంది. నిన్ను చూడాలని ఆశపడుతుంది.
సెంటిమెంట్, ఓల్డ్ ఏజ్ కదా, అవన్నీ కామన్ డాడీ. నాయనమ్మంటే నాకు ప్రేమే. ఒకసారి అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయిందంటే మళ్ళీ దొరకదు. అసలే మూడు వందల కోట్ల project. You don't worry daddy, నాయనమ్మకి ఏమీ కాదు. నీ మనవడి కీర్తి ఆస్ట్రేలియా వరకు వెళ్ళిందని చెప్పండి. బోల్డ్ అంత సంతోషపడుతుంది. ఆ సంతోషంలో ఆరోగ్యం సెటిల్ అయిపోతుంది.
అది కాదురా,
డాడీ నాకు టైం అయిపోయింది డాడీ, నేను వస్తాను. వచ్చేటప్పుడు నాయనమ్మకి మంచి మంచి గిఫ్ట్లు తెస్తానని చెప్పండి. ఓకే ప్రియకం.
Bye daddy.
డబ్బు మనుషుల స్టేటస్ పెంచుతుంది, మనుషుల మధ్య దూరాన్ని కూడా పెంచుతుంది.
జనరేషన్ మారిందండి, సెంటిమెంట్ కన్నా సెటిల్మెంట్గా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అయినా మీ అబ్బాయి గురించి మీకు తెలియదా? ఆయన అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోడు.
ఇక్కడ రిసార్ట్స్ కట్టడానికి మీరిచ్చిన ప్రపోజల్కి ఫ్లాట్ అయిపోయారు boss. Really really you're great
మనం చేసే ఏ డీలింగ్ అయినా మన ఫీలింగ్స్ అట్రాక్షన్. ఆ ఫీలింగ్ పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేశాను కాబట్టి వాళ్ళు ఈ ప్రాజెక్ట్ మనకి ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువయ్యాయి.
బాస్.
ఎస్.
మీరు ఈ డ్రెస్లో చాలా గ్లామరస్గా ఉన్నారు. మీ సౌందర్య రహస్యం ఏంటి? లక్సా?
కాదు, వర్క్స్.
మీకెప్పుడు వర్క్ గురించిన వివేక్. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు?
చేసిన వర్క్ గురించి ఆలోచిస్తుంటాను, చేయబోయే వర్క్ గురించి ఆలోచిస్తుంటాను,
వర్క్ అయిన తర్వాత వర్క్ మూడ్లోంచి రిఫ్రెష్ అవడానికి ఏం చేస్తుంటారు?
నిద్రపోతుంటాను.
కలలు వస్తాయా?
కలలు రావడం సహజం కదా.
ఎలాంటి కలలు వస్తాయి?
చేసిన వర్కులకు చెక్కులు అందుకున్నట్టు, చేయబోయే వర్కులకు టెండర్లు వేస్తున్నట్టు, వెరైటీగా స్కెచ్ వేస్తున్నట్టు.
ఈ మనిషికి వర్క్ మూడ్ తప్ప అసలు రొమాంటిక్ మూడే లేదు. ఈ అందానికి ఆ రొమాంటిక్ మూడ్ కూడా ఉంటేనా?
డాడీ, మనం ఇచ్చిన ప్రపోజల్ ఆస్ట్రేలియా వాళ్ళకి పిచ్చ పిచ్చగా నచ్చేసింది. కన్ఫర్మ్గా ఆ ప్రాజెక్ట్ మనకే వస్తుంది. డాడీ, నీకోసం నాయనమ్మ కోసం ఎన్ని గిఫ్ట్లు తెచ్చాను చూడు. నాయనమ్మకి ఇప్పుడు ఎలా ఉంది? మాట్లాడవేంటి డాడీ? ఏంటి అలా ఉన్నారు? ఏమైంది? నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం డాడీ. అయినా ఈ విషయం నాకు ఫోన్ చేసి ఎందుకు చెప్పలేదు?
ఫారిన్లో ఉన్న నిన్ను మన ఇండియా సెంటిమెంట్ డిస్టర్బ్ చేస్తుందని. ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే నువ్వు రాలేదు. ఇరవై వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు నిన్నెందుకు డిస్టర్బ్ చేయడం అని ఫోన్ చేయలేదు.
మీరొక్కరే నన్ను అర్థం చేస్తున్నారు డాడీ. మీ కొడుగ్గా పుట్టినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. వస్తాను డాడీ. నాయనమ్మ శరణ్ని మాత్రం చాలా గ్రాండ్గా చేయాలి. హలో చంద్ర గారు, నేను వచ్చేస్తున్నాను. Everything is okay.
ఏంటి అలా సపరేట్గా కన్ను ముక్కు ఫోటో తీస్తున్నావు?
నువ్వే కదా పెద్ద సైజ్ ఫోటో కావాలన్నావు. ఇలా విడివిడిగా తీసి ప్రింట్ చేసామంటే పెద్ద అయిపోద్ది. ఫోటోగ్రఫీ గురించి తెలియకుండా మాట కదా.
అయ్యో,
సార్, మీకు ఫోన్ వచ్చింది.
అక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా రాదేటి. రమణని చెప్పు.
Shut up ఇడియట్.
వస్తున్నా. అలా ఎవరో?
నేను కొండబాబునండి, సత్యగడని మాట్లాడితే.
అచ్చి బాబోయ్, ఈ జిడ్డిగాడు హైదరాబాద్ వచ్చాడంటే ఈడి బిల్డప్ వాళ్ళ ఎంత లోకం అయిపోతాం. మీకు మేనేజర్ సత్యబాబు గారు కావాలండి?
ఆయ్
ఒక్క నిమిషం అండి. Hello, manager Satyababu speaking. Who is on the line?
అయ్య బాబా, నువ్వు మేనేజర్ ఎప్పుడయ్యావురా?
మన టాలెంట్ చూసి తట్టుకోలేక ప్రమోషన్ ఇచ్చారులే.
మొత్తానికి శవాల ఫోటోలు తీసేవాడివి మేనేజర్ అయ్యావు అనమాట.
ఇప్పుడు బిల్డింగ్లు తీస్తున్నావమ్మా.
ఆ రెండింటికి తేడా ఏంటుందిలే, రెండు కదలవు కదా, కదిలితే నువ్వు తీయలేవు.
నువ్వెప్పుడు తగలడ్డావు ఇక్కడికే?
ఇందాకే వచ్చానురా, నీ అడ్రస్ కాగితం పోయింది, నెంబర్ గుర్తు చేసుకుని మరి ఫోన్ చేస్తున్నాను.
ఆహా, మన ఊర్లో ఇచ్చేసాలేంట్రా?
ఆ ఏముందిరా, ఆ అట్ల కాంతం ఇడ్లీ లంకన కడుతూ లేచిపోయింది.
మరి అలా ఆయన ఊరుకున్నాడా?
ఎందుకు ఊరుకుంటాడు, ఊళ్ళో వాళ్ళందరికీ పార్టీ ఇచ్చాడు రా.
ఇంతకెందుకు వచ్చావు నువ్వు?
ఏం లేదురా, నీతో అర్జెంటుగా అమౌంట్ విషయం మాట్లాడాలి.
అచ్చి బాబోయ్, వీడు అమౌంట్ విషయం అంటున్నాడేంటి? అంటే అప్పు అడుగుతాడు. ఒక స్టేజ్లో ఉన్నాం కదా, ప్రతి ఓడు ఊరి నుంచి వచ్చి అప్పు అడిగేస్తామే. ఈయన రాంగ్ అడ్రస్ ఇచ్చి డైవర్ట్ చెయ్యాలి. ఇంతకీ ఇప్పుడు ఎక్కడున్నారా?
ఆ ట్యాంక్ బండ్ మీద ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఉన్నా.
అక్కడ ఎన్టీఆర్ విగ్రహం ఎక్కడ ఉందిరా?
కాదా, తలపాగా చుట్టుకున్నాడు, పంచ కట్టుకున్నాడు, మెల్ల నాగలేసుకున్నాడు.
రే, అది ఎన్టీఆర్ విగ్రహం కాదురా, కృష్ణదేవరాయలది.
కృష్ణుడైనా శ్రీకృష్ణదేవరైనా మాకెంచోడే కదా, అక్కడే ఉన్నా.
సరే, అక్కడ నుంచి తిన్నగా నడుచుకుంటూ వచ్చాయి.
అయ్యి బాబు, ట్యాంక్ బండ్లో పడిపోతున్నావరా.
యా, తిన్నగా అంటే తిన్నగా రోడ్డు మీద నడుచుకుంటున్నారా? అక్కడ ఎన్టీఆర్ విగ్రహం ఉంటది, ఏలెత్తి ఇలా విగ్రహం చూపిస్తుంటది. ఆ ఏలు ఫాలో అయిపో. డైరెక్ట్ గా వచ్చేసి రైట్ తీసుకున్నావు అనుకో, అక్కడ గాంధీ గారి విగ్రహం కర్రట్టుకుని ఏడ్ చేస్తూ ఉంటది. ఆ కర్ర దగ్గర నుంచి తిన్నగా చూసుకుంటే రైట్ తీసుకుని లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్ తీసుకుని రౌండ్ తిరిగి ఎదురుకుంటూ వచ్చావు అనుకో, అక్కడ నేను నీకోసం ఏడ్ చేస్తా ఉంటాను.
నీ విగ్రహం ఎప్పుడు పెట్టారా?
నా విగ్రహం కాదురా, నేనే అక్కడ ఏడ్ చేస్తా ఉంటాను.
ఇప్పుడు ఎన్టీఆర్, గాంధీ, తర్వాత నువ్వు, అంతే కదా. వచ్చేస్తున్నాను. ఆడు చెప్పినట్టు సులభంగా వెళ్ళిపోవచ్చు.
వచ్చేస్తాడంట. ఎక్కడికి వస్తావు? ఈ దెబ్బతో డైరెక్ట్గా ఊరు వెళ్ళిపోతావు.
ఎవరితోరా మాట్లాడుతున్నా?
మా ఫ్రెండ్ అడ్రస్ తెలియక ఫోన్ చేశాడు, మన ఆఫీస్ అడ్రస్ చెప్పాను.
చెప్పిందే రాంగ్ అడ్రస్, దానికి అలాగా ఇలాగా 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 యాక్ట్ చేయాలా?
ఫోన్లో మాట్లాడేటప్పుడు ఎవరైనా అలాగే చేస్తారమ్మా.
నేను అలా చేయనే.
అయితే మమ్మల్ని చేయమంటావు?
హలో, ఎవరు? బాస్, అది బిల్డర్స్ అసోసియేషన్, అదే బిల్డర్స్ మీటింగు క్యాన్సిల్ అయింది. అదే విషయం మీకు చెబుదాం అనుకుంటే మీరే ఫోన్ చేశారనమాట. Okay boss, okay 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 boss, okay.
ఇప్పుడు నువ్వు చేసింది ఏంటమ్మా?
ఫోన్ మాట్లాడాను.
కాదు, పూనకం వచ్చిన వాళ్ళ ఊగిపోయావు. ఇందాక నాకు కొంచెం గడ్డెట్టావు కదా, మిగిలింది నీకు ఎట్నా?
ఏంటో నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, నీ కళ్ళకి నేను ఎదోలా కనపడుతున్నానా?
ఆ మాట అంటే చెప్పు తీసుకొట్టు. ఇలాంటి విషయాలు నీ అత్తను నువ్వు తెలుసుకోవాలి. Hi, welcome to India. Australia నుంచి నాకేం తీసుకొచ్చావు?
నీకోసం సెపరేట్గా ఏం తేలేదు, మన ఇద్దరికి కంబైన్డ్గా తెచ్చాను.
కంబైన్డ్ కదా, అంటే అప్పుడే మన ఇద్దరిని కలిపి ఆలోచించేస్తున్నావా? ఏం తెచ్చావు?
Lipstick, bangles, nail polish.